పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొలనూర్ రైల్వే స్టేషన్లో ఆజ్ని ఎక్స్ప్రెస్, కాగజ్నగర్ ఎక్స్ప్రెస్, కరీంనగర్ తిరుపతి ఎక్స్ప్రెస్ రైళ్లను ఓదెల మండలం కొలనూరు రైల్వే స్టేషన్లో ఆల్టింగ్ చేయించాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణకు స్థానిక కాంగ్రెస్ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ మేరకు మంగళవారం ఎంపీని కలిసిన కాంగ్రెస్ నాయకులు కొలనూరు రైల్వే గేట్ వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని ఎంపీ గడ్డం వంశీకృష్ణను కోరారు. ఈ విషయంలో సానుకూలంగా స్పందించిన ఎంపీ మాట్లాడుతూ ఈ విషయాన్ని పార్లమెంట్లో చర్చిస్తానని, తప్పకుండా ప్రజల కోరిక నెరవేరుస్తానని తెలిపారు.
మరి తిరుపతి ఎక్స్ప్రెస్, ఇక ఫ్లైఓవర్, కాగజ్ నగర్ ఫ్లైఓవర్ కూడా ఇక్కడ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ పాయింట్స్ కూడా ఇంతకుముందు నాకు రైల్వే బడ్జెట్లో పార్లమెంట్లో మాట్లాడడానికి అవకాశం వచ్చినప్పుడు కూడా ఈ పాయింట్స్ రేజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ పాయింట్స్ అన్నీ ఇక్కడ మన పెద్దపల్లి ప్రజలకు మళ్ళీ ఒకసారి భరోసా ఇస్తున్నాను. ఈ పాయింట్స్ అన్నీ తీసుకుపోయి అశ్విని వైష్ణవ్ గారు, రైల్వే మంత్రి ఎవరైతే ఉన్నారో వారికి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా ఇవి శాంక్షన్ అయ్యేటట్టు చూస్తాను. ఈ తిరుపతి ఎక్స్ప్రెస్ కానివ్వండి, లేదా అజ్ని ప్యాసింజర్ రైల్వే కూడా ఈ హాల్ట్స్ ఏదైతే ఇంతకుముందు వివేక్ వెంకటస్వామి గారు చేపించినారో అవి మళ్ళా రీస్టార్ట్ అయ్యేలాగా చేసి, ఇవి చేస్తే ఇప్పుడే చెప్తున్నారు మందమర్రి దాకా, మంచిర్యాల దాకా కూడా బెనిఫిట్ వస్తుందని చెప్పి, ప్రజలకు బెనిఫిట్ వస్తుందని చెప్పి ఈ పాయింట్స్ మీద ఖచ్చితంగా పనిచేసి కృషి చేసి శాంక్షన్ అయ్యేలాగా, తొందరగా శాంక్షన్ అయ్యేలాగా పనిచేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి అందరికీ భరోసా ఇస్తున్నాను.